ప్రపంచంలో మిలియనీర్కు యూఏఈ స్వర్గధామంగా మారింది. ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది మిలియనీర్లు యూఏఈకి వలస వెళ్లిపోతున్నట్లు హెన్లీ అండ్ పార్ట్నర్స్ విడుదల చేసిన వెల్త్ మైగ్రేషన్ నివేదిక 2024లో తేలింది. ఈ ఏడాది దాదాపు 4,300 మంది మిలియనీర్లు భారత్ నుంచి వలస వెళ్లిపోతారని నివేదిక వెల్లడించింది. యూఏఈలో zero income tax, golden visa program, luxury life style వంటి సౌకర్యాలతో చాలా మంది అక్కడకు వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. 2024లో ప్రపంచవ్యాప్తంగా 1,28,000 మంది వలస వెళ్లనున్నారని ఈ నివేదిక అంచనా వేసింది.
అభివృద్ధిలో భారత్ ప్రపంచంతో పోటీ పడుతోంది. ఆర్థికంగా వేగంగా వృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ ముందు స్థానంలో ఉంది. అన్ని రంగాల్లోనూ భారత్ ప్రపంచ దేశాలకు పోటీనిస్తోంది. ఇక బిలియనీర్ల సంఖ్య భారత్లో ఇటీవల పెరుగుతూ వస్తోంది. అయితే వీరంతా సొంత దేశాన్ని వదిలిపెట్టి ఇతర దేశాలకు వలస వెళ్లిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మిలియనీర్లు తమ సొంత దేశంలో కాకుండా పొరుగు దేశాలకు వెళ్లిపోతున్నట్టు ఇటీవల ఓ అధ్యయనంలో తేలింది. వీరిలో భారతీయుల సంఖ్య ఎక్కువగా ఉందని తెలుస్తోంది. భారత్లోని పెట్టుబడిదారుల నుంచి వ్యాపారుల వరకు అనేక రంగాలకు చెందిన వారు ఇప్పుడు చెలో అబ్రాడ్ అంటున్నారు. ఇప్పటికే భారత్ నుంచి ఇతర దేశాలకు వలస వెళ్లిపోగా మరింత మంది వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. అంతర్జాతీయ పెట్టుబడి వలస సలహా సంస్థ హెన్లీ అండ్ పార్ట్నర్స్ ఇటీవల ఓ నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం ఈ ఏడాది సుమారు 4,300 మంది మిలియనీర్లు భారత్ వదిలి వెళ్లిపోతారని అంచనా వేసింది. గతేడాది భారత్ నుంచి 5,100 మంది భారతీయులు ఇతర దేశాల్లో స్థిరపడినట్టు తెలిపింది. హెన్లీ ప్రైవేట్ వెల్త్ మైగ్రేషన్ నివేదిక 2024 ప్రకారం 2024లో వేల మంది సంపన్నులను యూఏఈ ఆకర్షించనున్నట్లు తేలింది. Zero income tax policy, golden visa program, luxury life style ఇలా సకల సౌకర్యాలు కలిగిన ప్రదేశం కావడంతో మిలియనీర్లకు ఈ ప్రాంతం స్వర్గధామంగా ఉంటోంది. అయితే ఇలా వచ్చేవారికి పూర్తి సంరక్షణ కలిగించేందుకు అక్కడి ప్రభుత్వం కూడా విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. యుఏఈతో పాటు అమెరికా, సింగపూర్, కెనడా, ఆస్ట్రేలియా దేశాలు సంపన్నులను ఆకర్షించే దేశాల జాబితాలో ఉన్నాయి. ప్రస్తుతం ప్రపంచంలో చైనా, యూకే తర్వాత మిలియనీర్ల వలసల పరంగా భారత్ మూడో స్థానంలో ఉందని నివేదిక వెల్లడించింది. ఇప్పటికే భారత్ జనాభా పరంగా చైనాను అధిగమించి మొదటి స్థానంలో ఉంది. అయితే భారత్ నుంచి ప్రతి ఏటా వేలాది మంది మిలియనీర్లు యుఏఈకి వలస వెళుతున్నారు. గత దశాబ్దంలో 85% సంపద వృద్ధితో యుఏఈ కొత్త మిలియనీర్లను తయారు చేస్తోంది. దీంతో వలసలు పెరిగినా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నివేదిక పేర్కొంది. భారతీయ ప్రైవేటు బ్యాంకులు వెల్త్ మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్లో క్లయింట్లకు అవసరమైన పెట్టుబడి సేవలను అందించడానికి యుఏఈలో విస్తరిస్తున్నాయి.
Nuvama private, LGT wealth management లాంటి సంస్థలు యుఏఈలోనూ బ్రాంచ్లను ఓపెన్ చేస్తున్నాయి. ఈ రెండు ప్రపంచ వైవిధ్యం, విస్తరణ అవసరాలతో భారతీయ క్లయింట్లకు సపోర్ట్ను అందిస్తున్నాయి. అదేవిధంగా ఇతర బ్యాంకులు సైతం యుఏఈలో తమ ఉనికిని పెంచుకుంటున్నాయి. భారతీయ కుటుంబాలకు పోటీతత్వ సంపద నిర్వహణ సేవలను అందిస్తున్నాయి. యుఏఈలో స్థిరపడిన భారతీయ కుటుంబాలకు సంపద నిర్వహణ సేవలను అందించడానికి కోటక్ మహీంద్రా బ్యాంకు 361 వెల్త్ డాట్స్లో చేరుతున్నాయని, తమ పోటీదారులను కోల్పోకుండా చూసుకుంటారని హెన్లీ నివేదిక పేర్కొంది. ఇక 2024లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,28,000 మంది మిలియనీర్లు వలస వెళ్లనున్నారని ఈ హెన్లీ అండ్ పార్ట్నర్స్ అంచనా వేసింది. యుఏఈ, యుఎస్ఏ దేశాలు మిలియనీర్లకు ప్రధాన గమ్యస్థానాలుగా ఉన్నట్టు తెలిపింది. ఇక వలస వచ్చిన మిలియనీర్లు తమ ఆస్తులను విదేశీ మారక నిల్వల కోసం భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. దీంతో పెట్టుబడులు, ఈక్విటీ ప్లేస్మెంట్ల ద్వారా స్థానిక స్టాక్ మార్కెట్లు పుంజుకుంటున్నాయి. అంతేకాక మిలియనీర్లు స్థాపించిన అనేక వ్యాపారాలు భారీ వేతనాలను చెల్లించి మరీ ఉద్యోగాలను సృష్టిస్తున్నాయి. టెక్ దిగ్గజాల్లో మైక్రోసాఫ్ట్, యాపిల్, టెస్లా వంటి కంపెనీలు యుఎస్ఏలో తమ ఉనికిని మరింత పెంచుకుంటున్నాయి. వాస్తవానికి మిలియనీర్ అంటే మొత్తం $1 మిలియన్ లేదా అంతకంటే ఎక్కువ లిక్విడ్ ఇన్వెస్ట్ చేయదగిన ఆస్తులను కలిగిన వ్యక్తిగా హెన్లీ అండ్ పార్ట్నర్స్ సంస్థ అభివర్ణించింది. భద్రత, ఆర్థిక పరిగణనలు, పన్ను ప్రయోజనాలు, వ్యాపార అవకాశాలు, అనుకూలమైన జీవనశైలి ఇలాంటి పలు ప్రమాణాలను దృష్టిలో పెట్టుకుని చాలా మంది భారతీయ మిలియనీర్లు కుటుంబాలు ఇతర దేశాలకు వలస వెళుతున్నట్లు నివేదికలో తేలింది.